నిఖిల్ కావ్య మధ్య ఏం జరిగింది? అసలు వీళ్ళిద్దరూ ఎందుకు విడిపోయారు? అప్పటి వరకు అంటే దాదాపుగా 5.5 years relationship, 5.5 years, 6 years రిలేషన్షిప్లో వీళ్ళిద్దరికీ రాని గొడవలు కరెక్ట్గా స్టార్ మాలో ప్రసారమైన ఊర్వశివో రాక్షసివో సీరియల్ ఉంది కదా, ఆ సీరియల్లో కూడా కావ్య ఉంది. పాత వైష్ణవి పాత్రలో ఉంటుంది. తర్వాత దుర్గగా మనకి వేరే అమ్మాయి వస్తుంది. అప్పుడు కూడా నిఖిల్ అండ్ కావ్య ఫ్రెండ్స్గానే ఉన్నారు. కానీ సడన్గా ఏమైంది అంటే నిఖిల్ కావ్య వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి అలాగే నిఖిల్కి సంబంధించి విభేదాలు వచ్చాయన్న విషయం ఇప్పుడు నడుస్తున్న టాక్. సరే, అది పక్కన పెట్టేస్తే సోనియా నిఖిల్ని దేనికి నామినేట్ చేసింది అంటే, యష్మి నీ విషయంలో తనకి నీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి అన్నట్టుగా తను చెప్పింది. ఆ తర్వాత ఫ్రెండ్స్గా ఉండాలని చెప్పినప్పటికీ కూడా నువ్వు తనతో క్లోజ్గా మూవ్ అవుతూ వచ్చావు, నువ్వు బయట డిప్రెషన్ అని చెప్పి లోపల యష్మితో చేస్తుంది ఏంటి అని చెప్పేసి అంటే, నేను యష్మితో కట్ ఆఫ్ చేసేసాను కదా ఆ టాపిక్ మీద అంటే, కట్ ఆఫ్ చేసావు కానీ ఫ్రెండ్షిప్ చేయలేదు అని చెప్పేసి యష్మి బాధపడింది. అయితే సోనియా నిఖిల్ని నామినేట్ చేసిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్కి కావ్య ఒక పోస్ట్ పెట్టింది. అదేంటి అంటే, కొంతమంది చాలా గొప్పగా నటిస్తారు. దానిలో ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇస్తారంటే వాళ్ళ అమాయకత్వం, వాళ్ళ తెలియని ఒక ఇష్టపడే తత్వం, ఇవన్నీ కూడా దానిలో ఒక స్పష్టంగా ఫేక్గా చూపిస్తూ ఉంటారు. అయితే దానిలో వేరే వాళ్ళని అంటే వాళ్ళని ఇష్టపడే వాళ్ళని అక్కడ నిందితులుగా ముద్దాయిలుగా చేసేస్తారు. చేసేసి ఇక్కడ ఏం చేస్తారంటే మనల్నే కన్ఫ్యూజ్ చేసేసి వాళ్ళు కరెక్టా, వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు కరెక్టా అనే విషయం పైన గేమ్స్ ఆడుతూ ఉంటారు. సో దయచేసి వాళ్ళని నమ్మకండి అంటూ పెట్టడం జరిగింది. అయితే నిఖిల్ ఏడ్చాడు, సారీ చెప్పాడు, నువ్వే నా భార్యవి అన్నాడు. అయినా కూడా కావ్య కరగలేదు అంటే అసలు వీళ్ళిద్దరి మధ్య వచ్చిన విభేదాలు ఏంటి అనేది కూడా తెలిస్తే అప్పుడు తెలుస్తుంది. బహుశా బిగ్ బాస్ షో నుంచి బయటకు వచ్చిన తర్వాత అందరూ కలిసి అంటే ఎవరు వీళ్ళిద్దరి మధ్య విభేదాలు సృష్టించారో వాళ్ళు వచ్చి వీళ్ళని క్లియర్ చేస్తే తప్ప కావ్యకి ఒక క్లారిటీ రాదు నిఖిల్ మీద నాకు అనిపిస్తుంది.